చూడడం వల్ల ఏంటి ప్రయోజనం, ఎవరు చూడకపోవడం వల్ల ప్రయోజనం ఏంటండి? నా దేవుడు ఈ ఆవరణలో ఎక్కడో ఉండి నీ వైపే చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు, చూస్తున్నాడు. నీ జీవితం ఎలా మహిమపరచాలో ప్రభు ఆలోచిస్తున్నాడండి. నీ జీవితాన్ని ఎలా దీవించాలో ప్రభు ఎదురు చూస్తున్నాడు. నిశ్చయముగా నీ దాహాన్ని తీర్చడానికి కోసం జీవ జల నదిగా ప్రభు నిలబడి ఉన్నాడు. నీ దాహాన్ని తీర్చే దేవుడుగా ఆయన నీ పక్షాన్ని నిలబడి ఉన్నాడు, నిలబడి ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చూడండి, ఇంకా చెప్పనండి, ఆ స్త్రీకున్న భారం ఏంటంటే చాలా బావులు ఉన్నాయంట. బైబిల్ పండితులు చెప్తారు, ఆ సరౌండింగ్లో చాలా బావులు ఉన్నాయి. కానీ ఈమె ఆ యాకోబు బావి దగ్గరికి వస్తుంది. గుంటూరులో చాలా మందిరాలు ఉండొచ్చు, ప్రైజ్ లార్డ్. మీరు ఇక్కడికే వచ్చారు, ప్రైజ్ లార్డ్. గుంటూరులో చాలా మందిరాలు ఉన్నాయి, అవి మందిరాలు కావా? మందిరాలే. అక్కడ వర్తమానాలు అద్భుతంగా మనకన్నా గొప్పగా ప్రసంగం చేసే దైవ సేవకులు మన గుంటూరు సిటీలో చాలామంది ఉన్నారు. ఎన్నో వసతులు.